నేడు కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో వైఎస్ షర్మిల గారి ఎన్నికల ప్రచారంలో వైఎస్ షర్మిల గారి సమక్షంలో శ్రీకాకుళం జిల్లా మాజీ కేంద్ర మంత్రి వర్యులు మాజీ వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ శ్రీమతి కిళ్లి కృపారాణి రామ్మోహన్ రావు దంపతులు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది మరలా కాంగ్రెస్ కమిటీ చీఫ్ చేతుల ఈ కండువా వేసుకుంటే నిద్రపోయినంత హాయిగా ఉంది ఒక్కసారి ఆలోచించండి వేరే విషయాలకు నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి షర్మిలమ్మ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు అంటే దానికి ప్రధాన కారణం నేటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ షర్మిలమ్మ అని నేను అంటాను ఎందుకని ఎందుకని పార్టీ అష్ట కష్టాల్లో ఉన్నప్పుడు అన్న అష్ట కష్టాల్లో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎత్తిన జెండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు ఎండనక వాననక భర్తను విడిచి ఇల్లును విడిచి చిన్నారులైన తన బిడ్డను విడిచి పర్యటనలు చేసి జగన్ అన్న వదిలిన బాగాన్ని వైఎస్ఆర్ సిపి పార్టీని ఆశీర్వదించండి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి అని తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన ప్రధాన వ్యక్తి వైఎస్ షర్మిలమ్మ ఒప్పుకోవాలి అయితే షర్మిలమ్మ నిస్వార్థంగా ప్రతిఫలాన్ని నిస్వార్థంగా సేవ చేస్తే దైవమే దైవ దూత ద్వారా సాక్షాత్కరించి ప్రతిఫలాన్నిస్తుంది అని ప్రభు జీసస్ చెప్పారు ఆ మాట కట్టుబడి శ్రీమతి సోనియా గాంధీ గారు దైవమైతే దైవ దూత ద్వారా రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ కార్గే గారి ద్వారా ఈ కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పి అమ్మా షర్మిలమ్మా నాన్న నమ్మిన పార్టీ నీ నాన్న ఉన్న పార్టీ నీ నాన్న బాగుపరిచిన పార్టీ రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలపరిచిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనిగా దేశ సమగ్రత కోసం సమైక్యత కోసం లౌకికవాద పరిరక్షణ కోసం నిరంతరం పోరాటం చేసే కాంగ్రెస్ పార్టీకి మీ సహకారం అంటే నిస్వార్థంగా లత్వహరం కామే రాజ్యం నా పురం నా శుద్ధం అని కామ రాజకీయ కాంక్ష లేకుండా నిస్వార్థంగా సేవ చేస్తున్న షర్మిలమ్మ నాయకత్వాన్ని బలపరచాలని ఆమె చేతులు స్ట్రెంగ్ చేయాలని ఈ రోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వేడి మరలా నా పుట్టిళ్ళైన నా తల్లి అయినా సోనియా గాంధీ గారి ఒడిలో నా చిట్టి చెల్లెలైన షర్మిలమ్మ నాయకత్వంలో షర్మిలమ్మ అడుగులు వెనకాల నేను అడుగులు వేయాలని ఈ కడప జిల్లాలో మరలా ఆమెతో కాంగ్రెస్ పార్టీ కండువా అనే ఆయుధాన్ని నేను వేశాను ఒక్క విషయాన్ని కడప జిల్లా ప్రజలకు అభ్యర్థన చేస్తున్నాను ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి ఎన్నిక వస్తుంది పాత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు అనే ఆయుధాన్ని మన చేతిలో పెట్టారు గొడ్డలి పోటును పక్కన పెట్టి గొడ్డలి పోటును పక్కన పెట్టి ఓటు అనే ఆయుధతో కడప పార్లమెంటరీ స్థానానికి పోటీ చేస్తున్న రాజశేఖర రెడ్డి గారాలు పట్టి రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ రాజ్యాన్ని అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు ఆశించి బహుముఖ ప్రయోజనాలు ఆశించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విజయన చట్టంలో ఉన్న హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు నెరవేర్చేదాకా ఈ పుట్టిళ్ళు వదలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడిచిపెట్టనని ప్రమాణం చేసి మన ముందు ఎండనక వాననక తిరుగుతున్న ఈ బిడ్డను కల్ప కడప పార్లమెంటరీ స్థానం నుంచి గెలిపించి ప్రజాస్వామ్యం ఇది అని కడప పార్లమెంటరీ నియోజకవర్గ సోదరులు చేయాలని రుజువు చేయాలని అదే విధంగా ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న విద్యావంతురాలు జ్యూతమ్మను ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు అందరూ గెలిపించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి నియంతృత్వాన్ని నియంత్రణను అని శిరస్సు వంచి నేను మీ అందరికూ పాదాభివందనాలు తెలియచేసుకుంటూ మరలా నా పుట్టింటికి వచ్చిన నాకు మీరందరూ మనస్ఫూర్తిగా ఆదరించాలని షర్మిలమ్మ అడుగుల వెనకాల అడుగులు వేసి ఆమె ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు వీడనంత నేను కూడా ఆమెతోనే కలిసి ప్రయాణం చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ చక్కనైన అవకాశం కల్పించిన షర్మిలమ్మకు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష షర్మిలమ్మకు అదేవిధంగా మాజీ రాజ్యసభ సభ్యులు తులసి రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి సోనియా గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి గారి గారాల పట్టి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం వైఎస్ బలహీన పడుతుందని సత్యాన్ని గ్రహించి మనమందరం బాధ్యత గల పౌరులుగా హస్తం గుర్తుకు మతి గుర్తు వస్తున్నారు జాగ్రత్త అప్రమత్తంగా ఉండి సెలవు తీసుకుంటున్నాను మరి ఒకసారి గారికి హృదయపూర్వమైన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను